అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు ఫోన్ చేసి చెల్లెళ్ళు ఇక స్టార్ట్ చేద్దామా? చెల్లెమ్మలు, ఈరోజు fish curry. నా యూట్యూబ్ చెల్లెళ్ళు అందరికీ చెప్తున్నా, నేను చెప్పినట్టు మీరు చేసి పెట్టండి మీ హస్బెండ్లకి. వాళ్ళు క్లీన్ చేశాక ఇక తీసుకొని మనం వెళ్ళిపోదాం, సరేనా? నమస్తే దోస్తులు, గుడ్ మార్నింగ్, హాయ్, హలో. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే, సండే స్పెషల్ ఉంటుంది కదా. కానీ ఈరోజు పొద్దున్నే లేచేసరికి భయంకరమైన ఉరుములు ఉరుముతా అసలు వాతావరణం ఎలా ఉందంటే వర్షం పడుతుంది. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. చెట్లు మళ్ళీ ప్రాణం పోసుకుంటున్నాయి అన్నట్టుగా ఉంది. చూపిస్తా చూడండి కదా, చాలా అంటే చాలా బాగుంది కదా. నాకైతే ఈ వాతావరణానికి ఇలా ఉంటే ఎంత దూరమైనా సరే బండి వేసుకొని వెళ్ళిపోతూ ఉండాలనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి అదో సరదా, నాకు అదో పిచ్చి అనమాట. విన్నీ లేచి వచ్చింది, విన్నీ లేచి వచ్చింది బయటికి. సో ఈరోజు ఫిష్ తెచ్చుకుందాం పోయి. ఈరోజు ఇప్పుడు ఫిష్ మార్కెట్కి వెళ్ళి మనం ఫిష్ తెచ్చుకుందాము. ఈరోజు సండే స్పెషల్ మన ఇంట్లో fish curry. మాస్టర్ ఇంకా నిద్ర లేవలేదు. ఫస్ట్ మాస్టర్ నిద్ర లేవలే, పడుకునే ఉన్నారు ఇంకా. మన మాస్టర్ని లేపి, లేచిందా?
లేచింది ఇప్పుడే జడేసుకుంటుంది.
ఇప్పుడే లేచిందంట ఆమె కూడా. సో విన్ని నేను ఇద్దరం కలిసి బజార్కి వెళ్ళి వస్తాం, ఓకేనా? సో మన మాస్టర్ నిద్ర లేచారు కదా, మన మాస్టర్ నిద్ర లేవగానే ఆవిడ గారికి టీ ఉండాలన్నమాట. ఈరోజు ఆమె పేరు చెప్పుకొని మనం కూడా తాగుతాం, చల్లగా ఉందిగా.
ఏదైనా వేడి తినాలనిపిస్తుంది నాకు.
ఎప్పుడు విన్నీకి ఏదన్నా బాగా వేడిగా తినాలనిపిస్తుందంట. చేద్దాం ఈరోజు, చాలా ప్రయత్నాలు చేద్దాం. కుదిరితే విన్ని నేను ఇద్దరం చారు వాట్లు తింటాం, చూద్దాం, సరేనా? ఎవడి పేరు చేసుకొని ఇప్పుడు మనం టీ తాగుదాం. బయటికి వెళ్తున్నామండి. చెప్పానుగా ఫిష్ తీసుకొద్దామని.
అది కూడా దీని మీదే, యమహా మీద.
విన్నీ కూడా వస్తుంది. ఈరోజు మనోడు ఆర్ఎక్స్ తీస్తున్నాం బయటికి. వర్షం పడిందిగా, చల్లగా ఉంటుంది వాతావరణం, బాగుంటుందని. సో వెళ్దామా విన్నీ?
ఓకే,
పదం పద. వచ్చాం కదండి, ఇదిగో ఫిష్ తీసుకుందాం అని వచ్చాము.
అంత బురద బురదగా ఉంది కొంచెం.
బురద ఉంది, తీసుకుందాం.
లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఇదిగోండి వాటికి రెక్కలు కోస్తున్నారు, వాటి రెక్కలు కోస్తున్నారు.
ఆ? వస్తున్నారు, తీసుకొని వెళ్దాం.
అదిగో డాడీ చేప.
తీసుకున్నాము. ఆ చేపలు చూడాలని చెప్పి పైకి ఎక్కింది బండి మీదకి. ఇంకా ఎంతసేపటికైనా దిగట్లేదు. సరే మన ఎటు మనం రెడీ చేయించుకోవాలి కదా, ఇంకా అందుకని మనం తీసుకుని అయితే రెడీ చేయడానికి ఇక్కడ ఇచ్చారు అక్కయ్య వాళ్ళ దగ్గర. సో వాళ్ళైతే క్లీన్ చేస్తా అన్నారు. వాళ్ళు క్లీన్ చేశాక ఇక తీసుకొని మనం వెళ్ళిపోదాం, సరేనా? నమస్తే దోస్తులు, చెల్లెమ్మలు. ఈరోజు fish curry. ఇందా చెప్పాను కదా, నేను చెప్పినట్టు మీరు చేసి పెట్టండి మీ హస్బెండ్లకి. నా యూట్యూబ్ చెల్లెళ్ళు అందరికీ చెప్తున్నా. ఫిష్ తెచ్చాను కదా, వెళ్ళి శుభ్రంగా వాష్ చేసి పెట్టాను. చూడండి ఎలా ఉన్నాయి ఫిష్, చాలా క్లియర్గా ఉన్నాయి కదా. సో ఇలా క్లియర్గా చేసుకొని, ఇది సపరేట్ మసాలా ఇదంతా. ఇందులో ఉప్పు, కారం, పసుపు, మసాలాలు, చికెన్ మసాలా అన్ని నూరి పెట్టిన మసాలా. ఏంటి ఇది వచ్చేసి టమాటా పేస్ట్, ఇది ఆనియన్ పేస్ట్, ఇది వచ్చేసి చింతపండు పులుసు. సపరేట్గా వేరే గరం మసాలా నూరింది ఉంది, అది అక్కడ పెట్టాను. ఇది ఎందుకంటే ఇప్పుడు మన ఫిష్ ఏదైతే ఉందో దీన్ని ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం, ఓకేనా? అది ఎలా అంటే ఈ మసాలాని దీనికి పట్టిస్తే సరిపోద్ది. సో మిగతా ప్రాసెస్ అంతా నేను చేసి చూపిస్తాను ఎలా చేయాలో, ఓకేనా? చెల్లె ఇక స్టార్ట్ చేద్దామా? చేద్దాం. ఏసై
చేసి
మాస్టర్ గారు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు. వేయండి మాస్టర్. ఏంది ఆనియన్ పేస్ట్ వేస్తున్నావా?
ఆనియన్ పేస్ట్,
సరే వెయ్యి ఆనియన్ పేస్ట్ ఫస్ట్. ఆనియన్ పేస్ట్ బాగా వేగింది. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. మాస్టర్ హడావిడి పడి టమాటా పేస్ట్ వేయబోతుంది. నేను అందుకే నేను చెప్పేది ఏంది, నేను చేస్తున్నాను అమ్మా అని చెప్పా. మన కింద పని మనిషి అంతే, సారీ మన కింద ఏమంటారు వర్కర్ని, నా కింద వర్కర్ అనమాట, వర్కరు. సో ఈ వర్కర్ ఏ ఏయ్ అందులో పేస్ట్ అయ్యా, ఏయ్
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. ఇక అది కూడా కొంచెం మాగాలి, మార్చమాక మొత్తం మీ అమ్మ వంటలా చేయమాక. రాత్రి మర్చిపోయా చెప్పటం, అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు ఫోన్ చేశారు. అత్తయ్య గారు మామయ్య గారు రాత్రి ఫోన్ చేశారు. ఫోన్ చేసి నిన్న వీడియో చూశారంట. వీడియో చూసిన తర్వాత సరే ఓకే అయిపోయింది. అత్తయ్య గారు అంటున్నారు, నేను ఫోన్ చేసి అడుగుతాను అబ్బాయిని, ఎందుకు అబ్బాయి ఇలా చెప్తున్నావు అందరికీ అని చెప్పి అడుగుతాను.
అడుగుతా.
ఆహా, కాదు, అసలు జరిగింది ఆడ అది కాదు. ఎందుకు అలా చెప్తున్నావు? ఏం లేదు, ఆ వీడియో నిన్న అంటే మా ఇంట్లో కొంచెం చిన్న వర్క్ జరుగుతుందిలేండి. అది జరిగే క్రమంలో మా నాన్న ఎందుకో ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకొని ఊరక ఫోన్ ఓపెన్ చేస్తే వీడియో వచ్చిందంట. సరేలే అని చెప్పినని వీడియో ఓపెన్ చేసి చూస్తా చూస్తా మా నాన్న చూసి సైలెంట్ గా ఉండక మా అమ్మని ఎగతాళి చేసాడంట. ఆ, చూడు ఎలా అంటున్నారు అని చెప్పనని. ఆ పొద్దుగూకులు కొంచెం మా అమ్మని ఇది చేశారంట. నేను ఫోన్ చేసి అడుగుతా ఉండు, నేను ఎప్పుడు మంట చేశాను నేను అడుగుతా ఉండు అని చెప్పినా నిందంట.
అంటావు ఏమంటుందంటే, నువ్వే కయ్యా, నువ్వైతే బాగా వండుతావు, నువ్వు వండొద్దమ్మా, నాటుకోడి నువ్వు బాగా చేస్తావు అని నువ్వే కయ్యా అంటావు అని చెప్పి అంటుంది. రాత్రి కాసేపు సరదాగా ఆట పట్టించాము ఆమెని. I think next మంత్లో మేము వీళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ మంచి మంచి వీడియోలు వస్తాయి, అసలు మామూలుగా ఉండదు. మా చిన్నత్త వస్తుంది, ఆమెను పిలిపిస్తా. వీళ్ళ చిన్నమ్మ ఆమె వస్తుంది. ఆమె వస్తే ఇంక మామూలుగా ఉండదు, ఫుల్ మజా వస్తుంది ఆమె వస్తే. ఆమె పేరు మారెమ్మ.
ఉమ్.
మారమ్మ.
మారెమ్మ మారెమ్మ వస్తుంది.
మారమ్మ.
మారెమ్మ వస్తే అసలు మామూలుగా ఉండదు. అక్కడంతా ఫుల్ ఎంజాయ్ ఉంటుందిలేండి, కొద్దిగా పల్లెటూరు కదా, వాతావరణం బాగుంటది. ఆ వీడియోలు కూడా తీద్దాము. సో ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది, అది కూడా మగ్గింది బాగా.
టమాటా పేస్ట్ అది కూడా వేగింది. టమాటా
సో ఇప్పుడు టమాటా పేస్ట్ ఓకేనా? కరెంట్ వచ్చింది. అబ్బా చెమటలు, ఎండ కదా, వర్షం లేదు, ఆగిపోయింది, ఉక్కపోస్తా ఉంది, కరెంట్ పోయింది, ప్రేయర్ స్టార్ట్ అయింది పక్కన. సరే ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్,
టమాటా పేస్ట్.
అదే టమాటా పేస్ట్. సో టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మగ్గి పసుపు, ఆ టమాటా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మన ఆనియన్ పేస్ట్ మొత్తం మగ్గిని సూపర్గా ఆయిల్ పైకి వస్తుంది కదా. సో ఇలా వచ్చేటప్పుడు పసుపు కూడా వేసుకుంది, పసుపు కూడా అయిపోయింది. ఇప్పుడు కారం వేస్తుంది అనమాట. ఇందాక ఆల్రెడీ ఫిష్కి మనం పసుపు కారం పట్టించాము. సో అందుకని ఇప్పుడు కారం చూసుకొని వేసి దాన్ని బట్టి మిగతా తర్వాత చింతపులుసు యాడ్ చేద్దాం. చింతపులుసు యాడ్ చేసిన తర్వాత అప్పుడు ఫిష్ని యాడ్ చేద్దాం. ప్రజెంట్ ఫిష్ వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, పేస్ట్ పట్టించి. సో ఇలా ఉంటే ముక్కకి ఎక్కువగా ఆ టేస్ట్ అనేది వస్తుంది. కారం కూడా బాగా మగ్గి ఆయిల్ పైకి వస్తుంది కదా. సో ఇలా వచ్చే టైంలో ఇప్పుడు మనం చింతపండుని యాడ్ చేసుకుందాం ఈ పులుసు, ఓకేనా? పోసేయి చింతపండు వాటర్ పోసాం కదా, ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే అచ్చం చింతపండు వాటర్ అయితే పులుపు పులుపు అయిద్ది, అందుకని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో వాటర్ కూడా యాడ్ చేసింది. చూద్దాం ఇంక ఇదంతా కొంచెం బాగా మగ్గి మరిగితే అప్పుడు మన ఫిష్ ఏవైతే ఉన్నాయో వాటిని వేద్దాం.
సో బాగా ఎసురులాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి వేసుకుందాం మనం.
మీరు పోనీయక
కొబ్బరిని బాగా నూరాం, ఎండి కొబ్బరిని కాల్చి వేసి
కాల్చి
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు దేవునికి స్తోత్రం.
చెల్లెళ్ళకి అర్థమైద్దిలే, వేసి.
అప్పుడు మనకి
ఎసురు బాగా మరిగింది చూసారా, ఇట్లా ఈ ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా.
ఆయిల్
సో ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసుకోవాల్సిన మసాలాలు ఏవైతే ఉన్నాయో నూరు పెట్టాం. ఏది చెక్క, లవంగ, యాలుక్కాయి,
గత వారం మనం
దాల్చిన
దాల్చిన చెక్క, ధనియాలు,
తల్లి గర్భంలో కాదు.
గసగసాలు.
గసగసాలు, ఇవన్నీ నూరు పెట్టుకున్నాము. సో వాటిని కూడా యాడ్ చేద్దాము. ఇవి యాడ్ చేసుకొని ఇంకొంచెం మరిగిన తర్వాత అప్పుడు మనం ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకున్న ఈ చేపలు ఏవైతే ఉన్నాయో వీటిని తీసి అందులో వేద్దాం.
నలభై ఈ నలభై వచ్చినప్పుడు ఏం చేస్తారంటే కళ్ళు కొడుకులు కర్మ కొడుకులు కూతురేమో
ఓకేనా? ఓకే, అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ఫిష్ ఏదైతే ఉందో దీన్ని ఇందులో వేద్దాం.
పుట్టినవాడు అయిపోతుంది.
ఓకేనా?
వాళ్ళ పనులు
జాగ్రత్తగా వేసుకోవాలి, తిప్పకూడదు మనం అస్సలు కూడా. ఎలా అయితే పెట్టుకున్నామో అలాగే సింపుల్గా అయిపోద్ది.
అందుకే ఏమంటారంటే నీ బాల్యకాలంలోనే సృష్టివాసన స్మరణ తెచ్చుకోవాలి. అంటే నీ చిన్న వయసులో వాడు
కట్ చేయి.
హ్మ్.
తొలగిపోడు. యవ్వన కాలం వచ్చినప్పుడు యవ్వన కాలంలో కాడి మోయట నరునికి చెప్పండి,
జాగ్రత్తగా వేసుకోవాలి ఫిష్ మనం. ఎలా పడితే అలా వేసుకుంటే సరిగ్గా మునగదు. మునిగేలా వేసుకొని ఫిష్ని అన్నిటిని మనం జాగ్రత్తగా నీట్గా సర్దుకోవాలి.
యవ్వన కాలంలో కాడి మోయట నరునికి మేలు.
మెయిన్ ఫిష్ని సర్దుకుంటే నీట్గా
ఆయన కాడి సులువుగాను తేలికగాను ఉంటుంది. ఎప్పుడు తెలుస్తుంది బాధ?
బాగుంటుంది. చూసుకొని వేసుకోండి అమ్మా, చేతులు కారుతాయి తల్లులారా. మళ్ళా నువ్వు మీ ఆయన మీ వాళ్ళు మమ్మల్ని నాయమడ పడతారు వచ్చి, చేతులు కాల్చుకునేరు.
బాల్యకాలంలో దేవుని తేలిక పెంచుతారు పిల్లల్ని.
మీరు చేతులు కాల్చుకుంటే మళ్ళా మీ మొగుళ్ళు వచ్చి నా మీద పడతారు, నువ్వు చెప్పబట్టే వాళ్ళు చేతులు పెట్టేశారు ఫిష్లని.
యవ్వన కాలం వచ్చినప్పటికేమో దేవుని దగ్గరికి రారు, దేవుని మాటలు వినరు. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుని దేవుని దగ్గర రాకుండా.
చెల్లెళ్ళు అయిపోయిందమ్మా, curry అయిపోయింది, రైస్ కూడా వండేసాము.
సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
సో ఇప్పుడు తిందాం. ఎలా అంటే అసలు మామూలుగా కాదనమాట, మంచి టేస్ట్ ఉంటుంది.
సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
రైస్ వండి చాలాసేపు పెట్టాము, అంటే చల్లగా ఉండటం కోసం.
ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇప్పుడు మన curry కూడా కొంచెం చల్లగా అయిపోయింది కదా.
ఉంటా దోస్తులు.
సో ఇప్పుడు అది కొంచెం చల్లగా ఉంటుంది, ఇది కొద్దిగా చల్లగా ఉంటుంది. సో ఇలాంటప్పుడే తినాలి, అద్భుతంగా ఉంటుంది. ఏమంటావు?
కానీ ఈ ప్లేట్ మాత్రం మా మమ్మీ కాదు, ఇది మా డాడీ ప్లేట్.